నమస్తే, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నా యూట్యూబ్ సభ్యులందరికీ, నా అన్న చెల్లెళ్ళకి, నా అక్క తమ్ముళ్ళ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. చూడండి, ప్రతి బస్ స్టాప్లో కూడా ఫుల్ రష్ ఉన్నారండి. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి రాఖీ కట్టడం కోసమని, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో రాఖీ కట్టించుకోవడం కోసమని అందరైతే ఇళ్ళకైతే వెళ్తున్నారండి. చూడండి, ప్రతి బస్సులో కూడా ఫుల్ అంటే ఫుల్ ఆఫ్ రష్ ఉందండి. ఆ రష్ని తట్టుకొని మరి అందరూ అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టడం కోసం అయితే వెళ్తున్నారండి. పిల్లల్ని వేసుకొని వెళ్తున్నారు. ముసలోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు తేడా అనేది లేదండి. ప్రతి ఒక్కరు అట్లనే వెళ్తున్నారు. ఈ బస్సులో అయితే చూడండి ఎంత రష్ ఉందో, నిల్చోడానికి కూడా సరిగ్గా ప్లేస్ లేదండి. అయినా కూడా నా తమ్మునికి, నా అన్నకి రాఖీ కట్టాలని ప్రతి అక్క, ప్రతి చెల్లి కూడా ఆరాటంతో రాఖీ పండుగ కోసం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. సో నేను కూడా ఇలాగే ఈ రష్ని తట్టుకొని మా తమ్ముడికి రాఖీ కట్టాలని ఎప్పుడో పొద్దున బయలుదేరి సాయంత్రానికల్లా రీచ్ అయ్యేలాగైతే మా ఇంటికి అయితే వెళ్ళానండి. బస్సులు కూడా ఈ జనానికి చాలా స్లోగా వెళ్ళాయండి. నేను మార్నింగ్ 12కి హన్మకొండలో బస్సు ఎక్కితే మా ఇంటికి వచ్చేసరికి 6:30 అయిందండి. అంత స్లోగా బస్సు నడిచింది. మళ్ళీ నేను ఎక్కింది సూపర్ లగ్జరీ బస్సు, అయినా కూడా స్పీడ్గా రాలేదండి. అంత రష్ ఉందంటే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికైతే నా తరఫున రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఇదైతే కరీంనగర్లో చూడండి, ఏ బస్ స్టాప్ చూసినా కూడా, ఎక్కడ చూసినా ఎంత రష్ ఉందో మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ క్లిక్ చేయండి. ఇదైతే పెద్దపల్లి అండి. పెద్దపల్లికి వచ్చాక కూడా షూట్ చేశాను. వర్షం కొడుతున్నా కూడా పిల్లల్ని వేసుకొని మరి అన్నదమ్ములకి రాఖీ కట్టడానికి అయితే బయలుదేరారండి. సో వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching. Thank you అండి. Bye bye.